Welcome to Telugu classes by Purnima. ఈరోజు వీడియోలో నాలుగవ తరగతి తెలుగు వాచకంలోని దేశమును ప్రేమించుమన్నా అనే పాఠంలోని ముఖ్యాంశాలు, భాషాంశాలు, వ్యాకరణాంశాలు తెలుసుకుందాం. ముందుగా కవి గురించి తెలుసుకుందాం. ఈ పాఠం రచించిన కవి గురజాడ వెంకట అప్పారావు. ఈయన కాలం ఇరవై ఒకటి తొమ్మిది పద్దెనిమిది వందల అరవై రెండు ముప్పై పదకొండు పంతొమ్మిది వందల పదిహేను మధ్యకాలం. ఈయన రచించిన ఇతర రచనలు ముందుగా గేయాలు పూర్ణమ్మ, కన్యక, దేశభక్తి, లవణరాజు కళ, నీలగిరి పాటలు, కథానికలు మీ పేరేమిటి, దిద్దుబాటు, మెటిల్డా, సంస్కర్త హృదయం, మతము విమతము, పుష్పలావికలు. ఈయన రచించిన నవలలు కొండుబట్టీయం, బిల్హణీయం, అసంపూర్ణ నవల. గురజాడ ఆధునిక తెలుగు కవిత్వానికి, సాహిత్యానికి మార్గదర్శకులు, యుగకర్త, కవి, కథకులు, నాటకకర్త, భాషావేత్తగా చిరస్మరణీయులు, అంటే ఎప్పటికీ గుర్తుంచుకోదగిన వారు. ఈయన రాసిన కన్యాశుల్కం నాటకం ఆధునిక తెలుగు సాహిత్యంలో అత్యంత విశిష్ట రచన. దేశమును ప్రేమించుమన్నా అనే పాఠ్యభాగం గేయ ప్రక్రియకు చెందినది. గేయం అంటే పాడుకోవడానికి వీలుగా ఉండేది. దేశభక్తి, మాతృభక్తి, విప్లవ సాంఘిక వివిధ రకాలుగా గేయ సాహిత్యం విస్తరించి ఉంది. ఇతివృత్తం మనం ఎవరు అన్న ప్రశ్నకు అసలైన సమాధానం మనం పుట్టిన ప్రదేశం. ఆ ప్రదేశంపై ప్రేమను, భక్తిని చాటుకోవడమే దేశభక్తి. ఇలాంటి దేశభక్తి ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశమే దేశమును ప్రేమించుమన్నా. ఈ గేయం దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా అనే పంక్తులతో మొదలవుతుంది. దేశాన్ని ప్రేమించి మంచిని పెంచాలని, వట్టి మాటలు చెప్పకుండా, కాలం వృధా చెయ్యకుండా ఉపయోగపడే పనులు చెయ్యాలని గేయం ద్వారా చెప్పడం జరిగింది. దేశం ఎప్పుడూ పాడి పంటలతో సస్యశ్యామలంగా ఉండేలా కృషి చేయాలి. అప్పుడు అందరికీ పౌష్టికాహారం లభిస్తుంది. దేశాభిమానం ఉందని గొప్పలు చెప్పకుండా చేతల్లో జనులకు అంటే ప్రజలకు ఏదైనా మంచి చేయాలని, మేలు చేయాలని, సొంత పనులు మానుకునైనా పొరుగువారికి తోడ్పడాలని తెలియజేస్తుంది.
దేశం అంటే కేవలం రాళ్ళు రప్పలు కాదని, మనుషులని, అందరూ కలిసికట్టుగా నడవాలని ఈ గేయం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ పాఠంలో కఠిన పదాలకు అర్థాలు. దేశాభిమానం అంటే దేశం మీద ప్రేమ, వట్టి ఏమీ లేని, తోడుపడు సహాయపడు, చెట్టా పట్టాలు ఒకరి చేతిని మరొకరు పట్టుకొనడం, కద్దు కలదు ఉన్నది. ప్రశ్నార్థక వాక్యాలు అంటే ఎప్పుడు, ఎక్కడ, ఏది, ఏ, ఎటువైపు లాంటి పదాలను ప్రశ్నార్థక పదాలు అంటారు. ఈ పదాలు కలిగిన వాక్యాలను ప్రశ్నార్థక వాక్యాలు అంటారు. ఉదాహరణకు, ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళాలంటే ఏ నెంబర్ బస్సు ఎక్కాలి? భీమిలి వెళ్ళే దారిలోనే రామకృష్ణ బీచ్ వస్తుందా? లైట్ హౌస్కు వెళ్ళాలంటే ఆటో ఎక్కడ దొరుకుతుంది? విమానాశ్రయానికి చేరుకోవాలంటే బస్సులుంటాయా అనేవి ప్రశ్నార్థక వాక్యాలు. ఈ పాఠంలో వచ్చిన ముఖ్యమైన సంధులు తెలుసుకుందాం. ఆత్మాభిమానం ఈ పదాన్ని విడదీస్తే ఆత్మ ప్లస్ అభిమానం, సవర్ణ దీర్ఘ సంధి. చేతికందిన చేతికి ప్లస్ అందిన, ఇత్వ సంధి. దేశమంటే దేశము ప్లస్ అంటే, ఉత్వ సంధి. అన్నదమ్ములు అన్న ప్లస్ తమ్ముడు, గసడదవాదేశ సంధి. మతములన్నీ మతములు ప్లస్ అన్నీ, ఉత్వ సంధి. ఇప్పుడు సమాసాలు తెలుసుకుందాం. తేనె పలుకులు తేనె వంటి పలుకులు, ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. పెద్ద అడవి పెద్దదైన అడవి, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పాడి పంటలు పాడి మరియు పంట, ద్వంద్వ సమాసం. దేశాభిమానం దేశమునందు అభిమానము, సప్తమి తత్పురుష సమాసము. దేశభక్తి దేశమునందు భక్తి, సప్తమి తత్పురుష సమాసం. అన్నదమ్ములు అన్న మరియు తమ్ముడు, ద్వంద్వ సమాసం. తెలుగు తల్లి తెలుగు అనెడి తల్లి, రూపక సమాసం. దేశమును ప్రేమించుమన్నా అనే పాఠంలో ఈ మాసపు పాట తెలుగు తల్లి.
ఈ పాటను రచించిన కవి పిల్లలమర్రి వెంకట హనుమంతరావు. ఈయన కాలం ఏడు ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పదమూడు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మధ్యకాలం. ఈయన రచనలు సాహిత్య సంపద, ఆంధ్రాభ్యుదయం, కాపు పాటలు. విశేషం ఈయన కవి, విమర్శకుడు కూడా. ఈయన సాహిత్య వ్యాసాలు, కథలు, ఏకాంకికలు, ఖండకావ్యాలు రచించారు. ఈ పాటలోని అంశాలు ఏంటంటే, తేనె పలుకుల తెలుగు తల్లి, రవల వెలుగుల తెలుగు తల్లి అంటూ తెలుగు తల్లి గేయం మొదలవుతుంది. తెలుగు తల్లి చారిత్రక రాజ్యాల రాజుల కాలంలో ఏమేమి నేర్పిందో రచయిత పాట ద్వారా తెలియజేశారు. ఈ పాఠంలో శాతవాహనుల కాలం శాంతి పాఠము, పూర్వ వేంగి యుగము పుణ్య కవితలు, కాకతీయుల కాలం ఖడ్గ పాండిత్యము, రెడ్డి రాయల కాలం లలిత కళలు, గాంధీ దేవుని యుగము సదయ హృదయములు. ఈ విధంగా ఒక్కొక్క కాలంలో ఒక్కో విధంగా పరిడవిల్లిన నీవు సర్వమానవ సమతని సాధింపజేసి భారతమాతకి యశస్సు నింపే విధంగా కదలిరా అని గేయం ద్వారా కోరుకున్నారు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.